పశ్చిమ బెంగాల్లో హామ్ రేడియో ఆపరేటర్లు అనుమానాస్పద రేడియో సిగ్నళ్లను గుర్తించారు. ఉత్తర 24 పరగణ, దక్షిణ 24 పరగణ జిల్లాల్లోని 3 ప్రాంతాల్లో అనుమానాస్పద సిగ్నళ్లు గుర్తించి అధికారులకు ఫిర్యాదు చేశారు. బెంగాలీ, అరబిక్, ఉర్దూ కోడ్ భాషల్లో సిగ్నళ్లు ఉన్నట్లు రేడియో ఆపరేటర్లు తెలిపారు. సిగ్నళ్లు ఎక్కడి నుంచి వచ్చాయో గుర్తించాలని కేంద్ర సమాచార శాఖ కోల్కతాలోని ఇంటర్నేషనల్ మానిటరింగ్ స్టేషన్ను ఆదేశించింది. అర్ధరాత్రి 1 గంట నుంచి 3 గంటల మధ్య అనుమానాస్పద రేడియో సిగ్నళ్లను గుర్తించారు. భారత్ బంగ్లాదేశ్ సరిహద్దు ప్రాంతాల్లో వీటిని గుర్తించడం కలకలం రేపుతోంది. గత కొంతకాలంగా బంగ్లాదేశ్తో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆ దేశంలోని అతివాదులు కొందరు భారత్కు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో భారత్లో దాడులు చేసేందుకు వారేమైనా కుట్ర పన్నారేమోనని అధికారులు అనుమానిస్తున్నారు. గతంలో 2002, 2003లో కూడా అనుమానాస్పద రేడియో సిగ్నళ్లు గుర్తించిన పోలీసులు దక్షిణ 24 పరగణా జిల్లాలో అక్రమంగా రేడియో స్టేషన్లను నడుపుతున్న 6 అతివాదులను అరెస్టు చేశారు.